మీతో మరి ఈ జిఎస్టీ ఆడిట్ కమిషనరేట్ ప్రస్తుతానికి హెడ్ క్వార్టర్స్ అయితే విశాఖపట్నం, జ్యూరిస్డిక్షన్ వచ్చేసి విశాఖపట్నం కమిషనరేట్, జిఎస్టీ కమిషనరేట్ అంటే శ్రీకాకుళం నుంచి ఈస్ట్ గోదావరి వరకును, అలానే గుంటూరు జిఎస్టీ కమిషనరేట్ వెస్ట్ గోదావరి నుంచి నెల్లూరు వరకును జ్యూరిస్డిక్షన్, అలానే tirupati జిఎస్టీ కమిషనరేట్ ఇప్పుడు బిల్డింగ్లోనే ఉన్నాం మనం, మొత్తం అన్డివైడెడ్ డిస్ట్రిక్ట్స్ రాయలసీమ జ్యూరిస్డిక్షన్ ఉంది. అంటే ట్యాక్స్ పేయర్స్ జిఎస్టీ పన్ను కట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు ఈ మూడు కమిషనరేట్స్లో రిజిస్టర్ అయి ఉంటారు. ఇప్పుడు నేను చెప్పిన మూడు కమిషనరేట్స్లో మన భారత ఆర్థిక వ్యవస్థ 2014లో 10వ స్థానంలో ఉంటే ఇప్పుడు 5వ స్థానంలోకి వచ్చాం. మన ప్రధానమంత్రి గారు మనకు చాలా సందర్భాల్లో సందేశం ఇస్తున్నారు, ఆ విధంగా కృషి చేస్తున్నారు మన భారత ఆర్థిక వ్యవస్థని 3వ స్థానంలో తీసుకువెళ్ళాలని బై 2029. మూడో స్థానంలోకి వెళ్ళాలంటే ఈ జిఎస్టీ చట్టం అనేది ఆయువుపట్టు, చాలా కీలకం. ఎందుకంటే ఈ ఏదైతే మనం గూడ్స్ ప్రొడ్యూస్ చేస్తున్నామో అవి ప్రపంచ మార్కెట్ నుంచి వచ్చే వస్తువులతో కూడా కంపీట్ చేయగల స్థితిలో ఉంటే అదే వోకల్ ఫర్ లోకల్, అదే మేక్ ఇన్ ఇండియా. జిఎస్టీలో ఎవరు కూడా పారిశ్రామికవేత్తలు అయితేనేమి ఈ సేవారంగంలో ఉన్న వాళ్ళ జేబులో నుంచి ఎవరు డబ్బులు కట్టరు. మనం కట్టిన డబ్బుల్నే వాళ్ళు ప్రభుత్వానికి జమ చేయాల్సి ఉంటుంది. ఈ 2676 కోట్లు పన్ను కట్టవలసిందిగా గుర్తించారు. అయితే రికవరీ మాత్రము 72 కోట్లు మాత్రమే జరిగింది. సో మిగిలిన వాళ్ళకి రికవరీ చేయడానికి వాళ్ళతో పర్సూ చేయడం జరుగుతుంది, లేదంటే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. నోటీస్ అంటే వాళ్ళకి ఏదైతే వ్యూ పాయింట్ ఉందో, మాకు వ్యూ పాయింట్ ఉందో వాళ్ళు విభేదిస్తే దాన్ని నోటీస్ ఇచ్చి principles of natural justice follow అయ్యి దానికి ఆర్డర్ పాస్ చేస్తారు. అది ఆర్డర్ కూడా అప్పీలబుల్. అమరావతి క్యాపిటల్ కట్టడానికి 15,000 కోట్ల రూపాయలు మల్టీలేటరల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఇప్పించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలానే ఆగిపోయిన పోలవరం ప్రాజెక్టు పనులు కంప్లీట్ చేయాలంటే 5 సంవత్సరాల్లో 12,000 కోట్ల రూపాయలని ఇంతకుముందు ప్రభుత్వం సబ్మిట్ చేస్తే ఈ ఇయర్కే మన దేశ ప్రధానమంత్రి గారు 10,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది పోలవరం పనులు కంప్లీట్ చేయడానికి. ఇవన్నీ మీకంతా ఎందుకు చెప్తున్నాను, జిఎస్టీ కమిషనర్ ఎందుకు చెప్తున్నాడు, కలెక్టర్ చెప్పాల్సింది, ఇంకెవరో చెప్పాల్సింది అనుకుంటున్నారు కదా. ప్రతి వస్తువు మీద, ప్రతి సేవ మీద మొత్తం కలిపి 1700 రకాల వస్తువులు సేవలు ఉన్నాయి. 1200 వస్తువులు, 500 సేవలు, వీటి మీద జిఎస్టీ పన్ను మనం కడుతూనే ఉన్నాము. మనం కడుతున్నాము. కట్టవలసిన వాళ్ళు ఎవరికైతే మన రెస్టారెంట్లో దోశ ఇడ్లీ తిని ఇచ్చినాము, అలానే జిమ్కి వెళ్ళి వాడికి ఇచ్చినాము, మొబైల్ కొంటూ ఇచ్చినాము, రీఛార్జ్ చేసుకుంటూ ఇచ్చినాము, మనం కట్టిన పన్ను అతను నెక్స్ట్ మంత్ 29 లోపు కట్టాలా. సో కియా మోటార్స్ ఉంది. సో కియా మోటార్స్ ఆడిట్ చేయాలంటే ఏం చేస్తారంటే ఆడిట్ ప్లాన్ తీసుకుని వెళ్ళి వాక్ త్రూ అంటారు. వాక్ త్రూ అంటే షాప్ ఫ్లోర్లో ఎక్కడ మొదటి నుంచి చివరి వరకు, అంటే వస్తువులు ఎక్కడ కొని తీసుకుని వస్తున్నాడు లోపలికి ఎంట్రీ పాయింట్ నుంచి వస్తువులు బయటకు, అంటే మ్యానుఫ్యాక్చర్ చేసి బయటకు తీసుకెళ్లే వరకు మొత్తం నిశ్చితంగా పరిశీలిస్తారు. ఎన్ని ఇన్పుట్స్ కొంటున్నాడు, ఎంత స్క్రాప్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు మేము 370 యూనిట్స్ ఆడిట్ చేయడం జరిగింది. మాకు ఇచ్చింది ఎంత? 902. ఇంకా మేము 532 యూనిట్స్ ఆడిట్ చేయాల్సి ఉంది ఈ 4 నెలల్లోనే. ఇది క్యాలెండర్ ఇయర్ చేస్తాం. అయితే లాస్ట్ ఇయరు ఈ రెవెన్యూ వచ్చేసి detection up to July 133.5 crores. ఎన్ని యూనిట్స్ చేసామని చెప్పాను? I have told you that we have done 352 units last financial year up to July. 352 units audit చేస్తే డిటెక్షన్ ఎంత వచ్చిందండి? 133.5 కోట్లు. ఈ ఇయరు మేము ఆడిట్ చేసింది 370, జమ్మూ కాశ్మీర్ 370. ఆ ఫిగర్ ఎప్పుడు అందరికీ గుర్తుంటుంది కదా, అందుకని చెప్తున్నాను. 370. ఈ 370 చేస్తే 1040 కోట్లు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఎంతండి? 133.5 కోట్లు. ఈ సంవత్సరం జూలై వరకునే 1040 కోట్లు డిటెక్షన్ వచ్చింది. రికవరీ కూడా 105 కోట్లు వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే 15.5 కోట్లే రికవరీ జూలై వరకు, ఇప్పుడు 108 కోట్లు వచ్చింది. ఇంకా చేయాల్సిన యూనిట్స్ ఎన్ని ఉన్నాయండి? 532. ఈ 532 యూనిట్స్ చేస్తే మా ఆదాయం ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. జిఎస్టీ ఆడిట్ విభాగం ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఈ 3 జిఎస్టీ కమిషనరేట్స్ ఏవైతే ఉన్నాయో, tirupati ఇందా చెప్పాను కదా, అందుకని నేను ప్రజల వద్దకు పాలన అన్నారు ముఖ్యమంత్రి గారు అప్పుడు 19 అట్లా రాజమండ్రి వెళ్ళి, రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళి, కాకినాడ నుంచి గుంటూరు వచ్చి, గుంటూరు నుంచి విజయవాడలో సిఐ అంటే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వాళ్ళని కలిసి వాళ్ళ సాధక బాధకాలు కూడా విని ఆ సమస్యలకు పరిష్కారం చూపించి, మళ్ళీ అక్కడ నుంచి నెల్లూరు వచ్చి, నెల్లూరులో మళ్ళీ అక్కడ ఉన్నటువంటి వర్తక వ్యాపారులు ఐసీఏఐ అంటారు, అంటే chartered accounts association, Nellore chamber of కామర్స్ని వాళ్ళని కలిసి వాళ్ళ సమస్యలు కూడా విని వాటి పరిష్కారం చూపించి ఇప్పుడు tirupati వచ్చారు. tirupati లో మళ్ళీ ఇక్కడ కూడా వర్తక వ్యాపారులను కలవడం జరుగుతుంది. తర్వాత కొత్త ఆఫీసెస్ మేము అనంతపూర్, కర్నూలులో కూడా ఓపెన్ చేయదలుచుకున్నాం. ఎందుకంటే మా ఆఫీసర్స్ ఫార్ ఫెచ్డ్ ఏరియాస్లో ఉంటారు అనంతపూర్, కర్నూలులో. సో వాళ్ళకి అక్కడ ఉంటే సులువుగా పనిచేయడానికి వీలవుతుంది. మీకు తెలుసు కదా, రాయలసీమ విస్తీర్ణం కూడా ఎక్కువ ఉంది. సో ఈ రానున్న కాలంలో ఈ 532 యూనిట్స్ ఆడిట్ చేస్తే మాకు అదనంగా ఆదాయం వస్తుంది. ఆ ఆదాయము ప్లస్ ఈ జిఎస్టీ కమిషనరేట్స్ వాళ్ళు రెగ్యులర్గా మంత్లీ మీద చెప్పాను కదా, ఆల్ ఇండియా రెవెన్యూ ఎంతో 1.75 లక్షలు. అట్లా మాకు ఆడిట్ కమిషనరేట్స్ దేశం మొత్తం ఎన్ని ఉన్నాయి? How many audit commissionerates are there?
40 48 ఉన్నాయి ఆడిట్ కమిషనరేట్స్. జిఎస్టీ కమిషనరేట్స్ 107 ఉన్నాయి. అందులో నేను కమిషనర్ని మొన్నటి వరకు గుజరాత్లో. సీజీఎస్ రిటర్న్స్ ఫైల్ చేయండి టైంకి. ఎందుకు ఫైల్ చేయాలి? మీ జేబులోంచి కట్టడంలా, మీరు ప్రజల దగ్గర నుంచి తీసుకున్న డబ్బుని సమయానికి చేస్తే మళ్ళా దేశం వికసిత్ భారత్ మూడో స్థానానికి వెళ్ళాలంటే మరి మనకి ఎన్నో కొత్త నేషనల్ హైవేస్ రావాలి, కొత్త రైల్వే లైన్స్ రావాలి, ఇందాక నేను చెప్పినట్టు కొత్త పోర్ట్స్ రావాలి. మన ముఖ్యమంత్రి గారు కొత్తగా 6 పోర్ట్లు 7 పోర్ట్లు అడుగుతున్నారు, ఎయిర్పోర్ట్స్. వైద్యం మీద జిఎస్టీ లేదు, అంటే హాస్పిటల్స్లో మనం చేయించుకునే వైద్యం ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ జిఎస్టీ లేదు. కానీ పళ్ళకి పొట్ట తగ్గడానికి కాస్మెటిక్ సర్జరీ చేస్తారు చూడండి, హెయిర్కి, దాని మీద ఉంది. అట్లానే విద్య, మన పిల్లలు చదువుకుంటే డిగ్రీ కానీ పాలిటెక్నిక్ కానీ ఏదైనా సరే రెగ్యులర్ కురికులంలో లేదు. కానీ సివిల్ సర్వీస్ కోచింగ్, నాలాగా వెళ్ళి సివిల్ సర్వీస్ కోచింగ్ తీసుకుంటారు కదా, దాని మీద ఉంది. కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ మీద ఉంది, నారాయణ మీద ఉంది. అర్ధరాత్రి కటాకట్ కటాకట్ బ్యాంక్లో వచ్చేస్తుంది, పని చేసినా చేయకపోయినా. అందుకని మోడీ గారు ఏం చెప్పారంటే 50 సంవత్సరాలు దాటిన తర్వాత ఇటు పనికి వస్తాడు రాడా చూసి పనికి రాడనుకుంటే షేక్ నుంచి పంపించామని చెప్పారు. శిక్ష అని కాదు, ఇది క్రైమ్. పన్ను కట్టకపోవడం అనేది క్రైమేం కాదు. చూడండి, క్రైమ్ అనేది ఎప్పుడు మన మీకు తెలుసు కదా సిఆర్పిసి. ఇక్కడ పన్ను కట్టకపోతే ఇంట్రెస్ట్ బర్డెన్ ఉంటుంది, ఇంట్రెస్ట్ చేయాలి, ఇంట్రెస్ట్ కట్టాలి. తర్వాత లేట్ ఫీ అని ఉంటుంది, అది కట్టాలి. ఎక్స్ట్రీమ్ కేసెస్లో పెనాల్టీ కూడా ఉంటుంది. ఆ పెనాల్టీ 100% కూడా ఉండొచ్చు. అంటే మీరు సిఆర్పిసిలో మెన్సరీ అంటారు కదా, అంటే వాడికి దాంట్లో పన్ను ఎగ్గొట్టాలని కావాలని ఎగ్గొట్టాడా, లేకపోతే అతనికి ఇబ్బందులు ఎగ్గొట్టాడా? బట్ ఇలా ఇబ్బందులు చెప్పడం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి అది ఆ చట్టం ఒప్పుకోదు. ఎందుకంటే అతను ఆల్రెడీ కట్టించుకున్నాడు కదా, ఉందాం చట్టం తన పని తాను చేసుకోపోతే చెప్పగలరు. కానూన్ కా హాత్ లంబా అని చెప్పారు కదా, అమితాబ్ బచ్చన్ డైలాగ్ ఉంది కదా, యాంగ్రీ యంగ్ మ్యాన్. ఇప్పుడు నిజంగానే కానూన్ కా హాత్ బహుత్ లంబా be high, strong be high. అది 5 కోట్ల పైన పన్ను ఎగవేత చేస్తే నాన్ బెయిలబుల్, ఏమంటారండి, non bailable and cognizable offence, section 132 CGST act. Google కూడా చూడండి, సెక్షన్ 132 CGST act. ప్రభుత్వం లిటిగేషన్ తగ్గించాలని గవర్నమెంట్ చాలా సందర్భాల్లో మీకు తెలుసు, గవర్నమెంటే మేజర్ లిటిగేటర్. దాంట్లో ఆ చట్టం నుంచి బయటపడ్డానికని మాకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2 కోట్ల వరకు ఏదైతే డిస్ప్యూట్ ఉందో సుప్రీంకోర్టులో మేము అప్పీల్ చేయడానికి మాకు అధికారం లేదు. అట్లానే 1 క్రోర్ వరకు, ఆమె కరెక్ట్, 1 క్రోర్ వరకు హైకోర్టులో అప్పీల్, అంటే 1 క్రోర్ దాటితే హైకోర్టులో అప్పీల్ చేయొచ్చు.